శుభమస్తు. శ్రీరామ జయం. కాలం చాలా విలువైనది. చూస్తూ ఉంటే చూస్తూ ఉంటేనే ధనుర్మాసంలో 24 రోజులు గడిచిపోయాయి. 25వ రోజు ఈ రోజు. ఇక మిగిలినవి కొద్ది రోజులే. ఈ గతించిన రోజులలో అభిముఖ్య దశ, ఆశ్రయ దశ, శరణాగతి, అనుభూతి, భగవదనుభూతి అన్నింటినీ దాటుకుంటూ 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 వచ్చేసి 10 మంది గోపికలను మేలుకొలిపి వారిని కూడా వెంటబెట్టుకుని నీలాసుందరి ఏ భవనంలో నిద్రించి ఉన్నదో ఆ భవనం వద్దకు చేరి ఈ నీలాసుందరి యశోద నందుడు ఈ దంపతులకు బంధువు, యశోద సోదరుని కుమార్తె, కృష్ణ పరమాత్ముడికి వరుసకు మరదలు. సంబంధాలు ఎక్కడో ఉండవండి, ఇంట్లోనే ఉంటాయి. మేనమామ కూతురు. ఈ కారణంగానే మన గృహాలలో కూడా మేనమామ కూతురు అనగానే ఒక అధికారాన్ని మనం చూపడం గమనిస్తూ ఉంటాం. బావా మరదళ్ళు వాళ్ళు అని చెప్పేయడంతో ఇంకెక్కడా అటు ఇటు కాకుండా ఇంట్లోనే సంబంధం, ఏదన్నా ఉన్నా మనమే మాట్లాడుకోవచ్చు, కోప్పడచ్చు, దంపతులు వాళ్ళు అవుతారు భవిష్యత్తులో. ఇలాంటి సంబంధాలు కాపాడుకుంటూ భక్తి ప్రపత్తులతో పరమాత్ముడి ఉనికిని తెలుసుకునే నిమిత్తమై భగవద్విభూతి. ఇది 25వ పాశురం. ఇందులో ఉండే అంతరార్థం ఏమిటి అంటే కృష్ణ పరమాత్ముడిని వర్ణించడం అంత సులభమా? పరమాత్ముడు మన వర్ణనకు తగ్గే, లొంగి ఉండే, అర్థం అయ్యే, కుదింపబడే రూపమా? కృష్ణ పరమాత్ముడి దేహ వర్ణన దేహఛాయ, దేహకాంతితో ముడిపడి ఉంటుంది. ఈ దేహఛాయ నీలం వర్ణం, ఆకాశమంతా ఆవరించి ఉన్న స్వరూపం. ఆకాశం అంటూ ఏమీ లేదు, గగనం శూన్యం, అంతరిక్షం మరుత్పదం కదా అనుకుంటే శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా శూన్యమే, అంతా స్వామియే. స్వామి నెమలి పింఛం ధరించి ఉన్నాడు. ఆడనెమలి ఉంటుంది, మగ నెమలి ఉంటుంది. ఈ నెమలి పింఛము నిరాకార పరతత్వానికి, ఆకాశ వర్ణానికి ప్రతీక. చేతిలో పట్టుకునే పిల్లన గ్రోవి, ఆ వేణువు ఏ ధ్వని లేనిది, కానీ ధ్వని గాలి ద్వారా సేకరింపబడడంతో ప్రాణం పోసుకుంటుంది. ఈ దేహానికి ప్రతీక పిల్లన గ్రోవి. అందులో కృష్ణనామం అనేటటువంటి గాలి ప్రవేశిస్తేనే చక్కటి నాదం పలుకుతుంది. 72 మేళకర్తల నానాదులతో, స్వరములతో, లయతో, తాళగతులతో ఆ ధ్వని మళ్ళీ భగవంతుడినే చేరుతుంది. ఇలాంటి రూపంతో ఆ పరమాత్ముడిని మనం గుర్తించాలి. ఈ శరీరమే కృష్ణ స్వరూపంగా పొందడమే భగవద్ అనుభవం, అదే భగవద్విభూతి. శ్రీకృష్ణ కమలానాథో వాసుదేవ సనాతన వసుదేవాత్మజ పుణ్యో లీలా మానుష విగ్రహ శ్రీవత్సకౌస్తుభధరో యశోదా వత్సలో హరి చతుర్భుజాత చక్రాసి గదా శంఖాద్యుధాయుధ. కృష్ణాష్టోత్తర శతనామావళిని స్మరించవలసిన రోజు రోజు అయినప్పటికీ అనివార్య కారణాల చేత ఎప్పుడూ కూడా స్మరించిన వాళ్ళు తప్పనిసరిగా స్మరించవలసిన రోజు ఈ రోజు. ధనుర్మాసం ప్రారంభమైనది మొదలుగా 25వ రోజు ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనైనా ఏ విధంగానైనా ఆ పరమాత్ముడిని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా స్మరించే ప్రయత్నం మనం చెయ్యాలి. అన్యథా శరణం నాస్తి, స్వామి నీవే తప్ప మరో మార్గం నాకు లేదు. ఇలా మనం అధ్యయనం చెయ్యాలి. తిథి వార నక్షత్రాదుల వరుసలలో ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ కావచ్చును గాక. పండగ సంక్రాంతి వరకు, భోగి వరకు, అమ్మవారు ఆ రంగనాథుడిలో చేరే వరకు కనుక క్రమం తప్పకుండా తిరుప్పావై పాశురములను రోజుకు ఒకటి చొప్పున అనుసంధానం చేసుకుంటూ ఉండాలి. నక్షత్రం ఎక్కువ తక్కువలు ఏర్పడినప్పుడు, తిథి ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు సామాన్యమైన సర్దుబాట్లు జరుగుతూ ఉంటాయి. అవి అలా ఉండగా కృష్ణ స్మరణ ఇది తప్పనిసరి అని చెప్పడమే ఈ 25వ పాశురంలో మనం తెలుసుకోవలసిన విషయం. ఇదే భగవద్ అనుభవం. శ్రీకృష్ణ శరణం మమ. కృష్ణ స్మరణ చేద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం, మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం. శ్రీకృష్ణ శరణం మమ. కృష్ణం వందే జగద్గురు.